Jogulamba Gadwal జిల్లా గద్వాల పట్టణం నందు పిచ్చి కుక్కల బాధ నుండి ప్రజలను రక్షించుటకు Gadwal municipal chairman BS Keshav, municipal commissioner Narasimhulu ఆదేశానుసారం పిచ్చి కుక్కలను పట్టుకోవడం నెల్లూరు నుంచి పిచ్చి కుక్కలను పట్టుకునేందుకు కొరకు ఒక టీముని రప్పించారని, ఒక కుక్కను పట్టుకునేందుకు దాదాపు 300 రూపాయలు చొప్పున ఇస్తున్నారని తెలిపారు. పట్టణంలో 4 రోజుల నుంచి దాదాపు 400 కుక్కలను పట్టుకున్నామని నెల్లూరు నుంచి వచ్చిన కుక్కలు పట్టే స్పెషల్ టీం రాంకీ అన్నారు. ఈ రోజు రాఘవేంద్ర కాలనీ షేర్ ఎల్లి వీధి మోమిన్ మల్లలో దాదాపు 40 కుక్కలను పట్టుకున్నామని మున్సిపాలిటీ జవాన్ రమేష్ అన్నారు. పిచ్చి కుక్కల నుండి ఎలాంటి ఇబ్బంది కలగకుండా ముసలి వాళ్లను, పిల్లలను, పట్టణ ప్రజలను కాపాడటం కోసమే కుక్కలను పట్టడానికి ప్రత్యేక చర్యలు తీసుకోవడం జరిగిందని మున్సిపల్ చైర్మన్, మున్సిపల్ కమిషనర్ అన్నారని మున్సిపల్ జవాన్ రమేష్ తెలియజేశారు.
నేను రిపోర్టర్ని. తీయొద్దా? ఏ ఏ వీధి పట్టినారు ఈరోజు? ఈరోజు గద్వాల్లో ఎన్ని కుక్కలు పట్టింటారు?
దగ్గర 40-50 పట్టింది.
పట్టింటారు. ఎక్కడ, ఏ ఏ వీధి?
చెర్రెల వీధి, మల్ల రాఘవేంద్ర కాలనీ.
ఎవరు చెప్పిండ్రు పట్టమని?
కమిషనర్ గారు.
కమిషనర్. వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చిండ్రు పట్టడానికి?
నెల్లూరు, నెల్లూరు.
వీళ్ళు తెలుగు మాట్లాడతారు కదా?
మాట్లాడు.
మగరి భాగంలో గది సార్.
దెబ్బలు వస్తుంది అని అన్నారు, చెప్తే ఒకసారి వినాలి.
నమస్తే సార్, మేము గజ్వేల్ వచ్చిన నెల్లూరు నుంచి పిలిపించినారు. కమిషనరు చైర్మన్ కలిసి కుక్కలు పట్టిస్తూ ఉన్నారు. గజ్వేల్లో కుక్కకి 400 సార్. మేము పడుతున్నాం కూలి, అదే కూలి మీద బతుకుతున్నాం సార్.
మీరు ఎక్కడ పట్టాలంటే మేము అక్కడ వచ్చి కూడా పడతాం. ఏ ఊరు పిలిపిస్తే అక్కడ పోయి పడతాం. మేము నెల్లూరు నుంచి వచ్చినాం మేము కుక్కలు పట్టేదానికి.
మీరు కుక్కలు పడినాక స్పెషల్ అనమాట. మీ పేరు?
రామ్కి.
మీరు?
గువాల చిరంజీవి.
మీ టీం ఎంతమంది ఉంటారు?
మేము ఒక 10 ఉన్నాం.
ఉంటారు సార్.
ఉం?
10 ఉన్నాం మేము.
10-12 ఉన్నాం.
ఈ 4 రోజుల నుంచి ఎన్ని కుక్కలు పట్టింటారు?
పట్ట పట్ట సార్,
4 రోజుల నుంచి.
ఒక 450, 300 ఉంటాయి.
300, 350, 400 దాకా వచ్చేసింది. ఇంకో నెల దాకా పట్టాలి మేము.